V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీ అందరికీ టీ అంటే చాలా ఇష్టం కదా, చాలామందికి టీ అంటే చాలా ఇష్టం. కానీ యోగా కానీ మెడిటేషన్ చేసే వాళ్ళు ఫస్ట్ ఏం చెప్తారంటే టీ టీ మానేసేయండి అని చెప్తారు. టీ తాగొచ్చండి, కానీ మీరు రెగ్యులర్గా వాడే టీ పౌడర్తో పాటు కొన్ని మసాలాలు కలుపుకుని కనుక మీరు వేసుకుని తయారు చేసుకుంటే ఆ టీ చాలా చాలా మంచిది ఆరోగ్యానికి, అలాగే మన శరీరానికి, మనస్సుకు కూడా చాలా మంచిది. మీరు రోజు ప్రొద్దున్నే లేవగానే చాలామంది చాయ్ పెట్టుకుంటారు, అంటే టీ పెట్టుకుంటారు. ఆ టీ కొంచెం చిన్నగా వేరే కొన్ని స్పైసెస్ అంటే మసాలాలు యాడ్ చేసుకుని మీ రెగ్యులర్ టీ ఎలా పెట్టుకోవాలనేది నేను చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మీ ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. సో దీంట్లో మనం కొన్ని ఒక ఫైవ్ మసాలా దినుసులు మీకు రోజు మీ ఇంట్లో అందరి వంటగదుల్లో ఉండే లవంగాలు, తర్వాత ఇలాచి అంటే యాలకులు, అలాగే దాల్చిన చెక్క, తర్వాత మిరియాలు, నల్ల మిరియాలు, తర్వాత ఒక జాజికాయ, తర్వాత మనం రెగ్యులర్గా వాడుకునే టీ పౌడర్. సో దీంతో మనం టీ ఎలా పెట్టుకోవాలి, ముఖ్యంగా మనం ఫస్ట్ మనం యాలకులను తీసుకుందాం. ఈ యాలకులు ఎంత అంటే దీన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో కార్డిమమ్ అంటారు. కార్డిమమ్ అంటే కార్డియో, హార్ట్కి చాలా చాలా మంచిదండి. మనకి హార్ట్ చక్ర అని చెప్తాం కదా, చాలా స్వీట్ అన్నమాట హార్ట్ చక్ర అంటే చాలా ప్రేమతో ఉంటుందట ఈ హార్ట్ చక్ర. ఈ యాలకులు రెగ్యులర్గా మనం తగిన మోతాదులో కనుక వాడితే మనకి హార్ట్ చక్ర అంటే సీట్ ఆఫ్ లవ్ అంటామట. అంటే లవ్ అండ్ ఎఫెక్షన్స్ అనేవి ఇక్కడ ఉంటాయట, ఇక్కడ నుంచి రావాలి. ఈ యాలకులు వాడడం వలన మనకి యాలకులకి ఒక ప్రత్యేకత ఉంది, మంచి వాసన వస్తుంది. ఏ స్వీట్లో కూడా మనం యాలకులు వే వేయకుండా ఆ స్వీట్ పూర్తవదు. దీనికి ఒక ప్రత్యేకమైన గుణం అన్నమాట, అంటే ప్రత్యేకమైన వాసన ఉంటుంది యాలకులు. ఇంకా ఈ యాలకులు తినడం వలన మనకి ప్రేమతత్వం బాగా పెరుగుతుందట. యాలకులు రెగ్యులర్గా తగిన మోతాదులో కనుక వాడితే ప్రేమతత్వం అంటే హార్ట్ చక్రకి చాలా మంచిది. అలాగే మీ గుండెకి కూడా చాలా మంచిది. గుండెకి సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళకి యాలకులు చాలా మంచివి. మనకి ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ప్రేమతో ఉండడానికి మనకి ఈ యాలకులు బాగా పనిచేస్తాయి. అలాగే తర్వాత లవంగాలు. లవంగ లవంగ అంటే అంగ అంటే అన్ని అంగాలు, అంటే అన్ని పార్ట్స్. అంగాలు అంటే ఏంటంటే మీ బాడీలో ఉన్న ఎన్ని అంగాలు ఉన్నాయో అన్నీ.
లవంగాలు, ఇందులో సోలార్ ఎనర్జీ ఉంటుంది. ఇందులో సన్ ఎనర్జీ అని చెప్తామన్నమాట. సోలార్ ఎనర్జీ ఉంటుంది. మన జఠరాగ్నిని బాగా బ్యాలెన్స్ చేస్తుంది లవంగ. ఈ జఠరాగ్నిని బాగా బ్యాలెన్స్ చేయడమే కాకుండా మనకి ఈ సూర్యశక్తి అంటే డైజెస్టివ్కి చాలా చాలా మంచిది అన్నమాట. మనకి సూర్యస్థానం మనం చెప్తాము, మణిపూరక చక్ర అని చెప్తాం. మన ఈ చక్రాకి యాక్టివేట్ చేస్తుంది, ఈ చక్రాన్ని బ్యాలెన్స్ చేస్తుంది లవంగాలు. చాలామంది లవంగాలు మంచియే కదా, సూర్యచక్రాన్ని అంటే నాభి చక్రాన్ని యాక్టివేట్ చేస్తుంది కదా అని చెప్పేసి మీరు ఎక్కువ ఎక్కువ వేసుకుని మసాలాలు బాగా నూరుకుని తినకండి, అది మంచిది కాదు, మీకు అసిడిటీ అలాంటివన్నీ వస్తాయి. తగిన మోతాదులో కనుక మనం కరెక్ట్ అయిన సరైన పద్ధతిలో తీసుకుంటే ఖచ్చితంగా దీనికి యోగాలో ఈ చక్రాస్ కూడా మనకి యాక్టివ్ అయ్యి బ్యాలెన్స్ చేసే గుణం ఉందిమాట. అందుకే దీన్ని యోగా టీ అని కూడా అంటాం. అలాగే తర్వాత పెప్పర్, పెప్పర్ అంటే మిరియాలు, నల్ల మిరియాలు. ఈ నల్ల మిరియాలు వీటితో ఏంటి అని అంటే మనకి మంచి సువాసనే కాకుండా బాడీలో హీట్ని అదిని బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే డైజెస్టివ్ చాలా మంచిది, సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ చేస్తుంది. మనకి ఆ హీట్ జఠరాగ్నిని, ఆ అగ్ని అనేది మనకి తగిన మోతాదులో ఉండాలి. ఈ మిరియాలు సర్క్యులేషన్ బాగా చేసి శ్వాసకు సంబంధించినటువంటి నాడులు ఏవైతే ఉన్నాయో వాటిని యాక్టివేట్ చేస్తుందన్నమాట. ఇవన్నీ చాలా కొద్ది కొద్దిగా, అంటే నేను ఒక రెండు కప్పులు టీకి ఎంతెంత తీసుకోవాలి అని చెప్తాను నేను. ఇలా ఒక చిన్న రోల్ ఉంటుంది కదా మన ఇంట్లో, అలా ముందుగా ఇద్దరికి అంటే మనకి ఒక మూడు కానీ నాలుగు లవంగాలు కానీ వేసుకోండి. తర్వాత యాలకులు, లవంగాలు కూడా అంతే, ఎన్నో అవసరం లేదు, ఒక నాలుగు లవంగాలు వేసుకోండి. తర్వాత మిరియాలు కూడా, మిరియాలు కూడా ఎన్నో అవసరం లేదు, జస్ట్ ఒక ఐదారు నేను మిరియాలు వేసా. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అని అంటే ఇది జాజికాయ. ఇంకా జాజికాయ మనకు తెలుసు కదా, ఈ జాజికాయని ఈ జాజికాయలో ఏం ఎనర్జీ ఉంటుంది అని అంటే దీన్ని నిద్రాదేవత అని అంటామన్నమాట జాజికాయని. మన ఇది మంచి నిద్ర కావాలి అని అంటే ఈ జాజికాయను మనం వాడితే మంచి నిద్ర పడుతుంది. ఎవరికైనా చాలామంది స్ట్రెస్తో ఉంటారు, చాలామంది టెన్షన్లో రాత్రి అయ్యేసరికి తల తలనొప్పిగా నిద్ర రావట్లేదు అని అనిపిస్తుంది కదా, అప్పుడు ఈ జాజికాయని కొంచెం నీళ్ళేసి కాస్త అరగదీసి ఇలా పట్టులాగా కనుక వేసుకున్నారు అనుకోండి, మంచి నిద్ర కూడా వస్తుంది. ఇది దేవత, నిద్రాదేవత ఉంటుంది అని అంటాం జాజికాయలో. ఈ నిద్రాదేవత అందుకే మనం చెప్తాం, యాదేవి సర్వరూపేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః అని అంటాం. అంటే దీంట్లో నిద్రాదేవత ఉందన్నమాట. అంటే మనకి ఇది తీసుకోవడం వలన మనకి మెలటోనిన్ అనేది వస్తుంది. అందుకే ఒక చిన్న ముక్క మనం ఈ చెక్క జాజికాయ వేస్తున్నాం. అన్నీ వేసుకుని చక్కగా కొంచెం ఇట్లా చిన్న దాంట్లో దంచండి. అలాగే ఇలా దంచుతూ ఇంకా దాల్చిన చెక్క, దాల్చిన చెక్క అని అంటాం కదా మనం, ఇది చాలా పవిత్రమైంది. ఎందుకంటే ఇందులో హింస లేదట దాల్చిన చెక్కలో. ఎందుకంటే ఏదైనా అంటే మనము దాన్ని వేరు చేస్తాము, ఏ కాయలైనా ఏదైనా పండ్లైనా. ఇది దానికదే ఆ దాల్చిన చెక్క చెట్టు పొడవుగా అయిన తర్వాత బాగా తయారైన తర్వాత పగిలి దానికదే ఆ లేయర్స్ లేయర్స్ అంటే కింద తొడిమల కింద ఊడిపోతుంది అన్నమాట. ఇది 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 మంచి వాసన వస్తుంది. ఇది దేంట్లో వేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి కూరల్లో కానీ ఒట్టి సినమన్ వాటర్ ఇలా వేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ దాల్చిన చెక్క మనకి అందుకే అంటారు అహింస, హింస లేనిది దాల్చిన చెక్క అని అంటన్నమాట. ఈ దాల్చిన చెక్క కొంచెం చిన్న ముక్క వేసుకోండి. ఈ దాల్చిన చెక్క వలన మనకి ప్యాంక్రియాస్కి చాలా మంచిది అన్నమాట. సో కొంచెం ఇది పౌడర్ మీది అప్పటికప్పుడే చేసుకోవచ్చు. ఇదంతా పెద్ద పౌడర్ చేసేసి మనం సీసాలో పెట్టేసుకుని ఆ రెగ్యులర్గా అట్లా ఏం అవసరం లేదు, ఊరికే కొద్దిగా. తర్వాత మనం ఏం వేసామిందో లవంగాలు వేసాం. లవంగాలు అన్ని అంగాలు కూడా ఆరోగ్యంగా ఉండడానికి సర్క్యులేషన్కి వేసుకున్నాం. అలాగే ఇలాచీ వేసుకున్నాం. ఇది మన హార్ట్కి చాలా మంచిది. సీట్ ఆఫ్ లవ్ అని అని అన్నాము. అలాగే ఆరోగ్య దేవత ఉంటుంది అని చెప్పాము. తర్వాత అలాగే జాజికాయ వేసుకున్నాము. ఈ జాజికాయ నిద్రాదేవత ఉంటుంది అని చెప్పాను. అలాగే దాల్చిన చెక్క కొంచెం వేసుకున్నాము. దాల్చిన చెక్క దాంట్లో సర్క్యులేషన్ బాగా ఉపయోగపడుతుంది అని చెప్పుకున్నాము. తర్వాత మనం ఇది దీన్ని కొంచెం మసాలా, సో ఇది మసాలా మనం మసాలా పెట్టుకున్నాం. ఇప్పుడు టీ ఎలా పెట్టుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను. మనం ఇప్పుడు ఇది స్విచ్ ఆన్ చేసుకున్నాం, గిన్నె పెట్టుకున్నాం, కొంచెం వాటర్ వేసుకుందాం. మనకి టూ కప్స్ కావాలనుకున్నాం కదా.
ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నాను. నేను రెండు కప్పులున్నర నీళ్లు వేసాను. ఇది కొంచెం బాయిల్ అవ్వాలి, నీళ్ళు కొంచెం మరగాలి. మనము ఈ లోపల కొంచెం ఇది పౌడర్ లాగా చేసుకుందాం. అలాగే చిన్న అల్లం ముక్క తీసుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇంత చాలా చిన్న అల్లం ముక్క తీసుకున్నా నేను. ఇప్పుడు ఇది మరుగుతుంది కదా, ఈ పౌడర్ నేను ఈ వాటర్లో వేసేస్తున్నా. అది మరుగుతూ ఉంటుంది. కొంచెం మరిగిన తర్వాత జనరల్గా నేనైతే పాలు అంటే టీ పౌడర్ వేసుకోనండి, ఇలానే తాగుతాను. కానీ చాలామందికి చాయ్ టీ అంటే ఇష్టం కదా, టీ పౌడర్ ఇష్టం కాబట్టి మీరు టీ పౌడర్ వేసుకోవచ్చు. టీ పౌడర్ కొంచెం వేసుకోవడం వల్ల పెద్దగా నష్టమేం లేదు. మనకి ప్రాబ్లం ఎక్కడొస్తుంది అని అంటే ఎక్కువ టీ పౌడర్ వేసేసుకుని బాగా చిక్కగా పాలు పోసేసుకుని దాంట్లో ఇంత షుగర్ వేసేసుకుని మరగబెట్టి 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 తాగుతారు కదా, అది మంచిది కాదు. అది మీ లోపల అసిడిటీని పెంచుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం నేను అల్లం కూడా చిన్న ముక్క వేస్తున్నాను. కాస్త మసాలా వేసాము. అలాగే మంచి సువాసన వస్తుంది చూడండి, మంచి వాసన వస్తుంది, మంచి ఆ స్పైసెస్. ఎందుకంటే మనం చాలా తక్కువ తక్కువ ఒక ఇద్దరికి కావడానికి ఒక త్రీ ఫోరే వేసుకున్నాం అన్నీ కూడా, మనం ఏమి ఎక్కువ ఎక్కువ వేసుకోలేదు. సో ఇలా మరుగుతుండగా ఇప్పుడు ఏం చేస్తారు అని అంటే, ఈ వాటర్ మరుగుతున్నప్పుడు మామూలు టీ పౌడర్, మీరు రెగ్యులర్గా మీకు ఏ టీ వాడతారో అదే టీ పౌడర్ అండి. ఇద్దరు కాబట్టి నేను ఇలా కొంచెం ఒకటి వేస్తున్నాను. ఇంకొంచెం కొంతమంది స్ట్రాంగ్గా తాగుతారు, కొంచెం వేసుకోండి, లేదు లైట్గా తాగేవాళ్ళు తక్కువ వేసుకోండి. సో నేను కొంచెం, ఇది పెద్ద స్పూన్ కాబట్టి ఒక రెండున్నర వేసుకున్నా, ఎందుకంటే కొంచెం వాటర్ కూడా నేను ఎక్కువే వేసుకున్నాను. మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంది.
ఇప్పుడు మనం మామూలుగా టీలోనే కొంచెం మరగనిద్దాం, మరీ ఎక్కువసేపు అవసరం లేదు. మీకు ఒకసారి అట్లా సారి కొంచెం పొంగులాగా వస్తుంది కదా, అప్పుడు మనం ఆపేయచ్చు. ఎంత మంచి అరోమా వాసన వస్తుంది అంటే చాలా మంచి వాసన వస్తుంది. మీకు ఇది ఎలా ఉంటుందంటే కలరు, ఇది కొంచెం పింకిష్ కలర్లోకి వస్తుంది అన్నమాట. ఇది ఇది ఓన్లీ మీరు ఏం వేసుకోకుండా ఇలానే వడపోసుకుని కూడా తాగొచ్చు. లేదు టీ పౌడర్ వేసుకుని కొంచెం మరిగిన తర్వాత దాంట్లో పాలు కూడా వేయొచ్చు. సో ఇప్పుడు చాలా మంచి కలర్ వచ్చిందండి, మంచి అరోమా వాసన వస్తుంది. యాక్చువల్లీ ఎవరికైనా మనం టీ ఇచ్చేటప్పుడు కానీ కాఫీ ఇచ్చేటప్పుడు కానీ స్మెల్ చూసి ఇవ్వకూడదట. మనం చాలాసార్లు అబ్బా ఎంత బాగుంది అని ఇట్లా చూస్తాం కదా, అలా స్మెల్ చూసి ఇచ్చినా కూడా మనం ఎంగిల్ చేసి ఇచ్చినట్టేనంట. ఎందుకంటే చిన్నప్పుడు మా అమ్మగారు చెప్పేవాళ్ళు, అలా వాసన చూడకూడదు, వాసన చూ అలా ఎవరికైనా ఇచ్చేది అలా వాసన చూసి ఇవ్వకూడదు అని చెప్పేవాళ్ళు. అందుకని ఎవరికైనా ఇచ్చేటప్పుడు చే ఇప్పుడు బాగా మరుగుతుందండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం పాలు వేసుకుందాం, ఎక్కువ పాలొద్దు. ఇప్పుడు నేను టూ కప్స్ కదండి అది, కొద్దిగా పాలు వేస్తున్నా. అంటే కలర్ చూసుకుని వేస్తాం, దీనికి ఇన్ని పాలు వేయాలి అనేది లేదు. ఆ కలరు ఏం కలర్ వచ్చింది అనే దాన్ని బట్టి ఇది వేస్తామన్నమాట. ఒక మంచి రెడ్ కొంచెం పింకిష్ కలర్ వస్తుంది, అంతకన్నా ఎక్కువ వేయకూడదు. సో నేను కొంచెం వేస్తున్నాను చాలు. కలర్ని బట్టి పాలు మనం ఎక్కువ రాకూడదు, ఆ రెడ్ పింకిష్ కలర్లో ఉండాలి. కొంచెం అది మరుగుతున్నప్పుడు మనం ఇప్పుడు ఏం చేద్దాము అంటే, కొద్దిగా మీ దగ్గర బ్రౌన్ షుగర్ ఉన్నా లేదా బెల్లం కావాలంటే బెల్లం వేసుకోండి, లేదు అంటే పటిక బెల్లం ఉంటే పటిక బెల్లం వేసుకోండి. నా దగ్గర బ్రౌన్ షుగర్ ఉంది, నేను బ్రౌ మామూలు షుగర్ కూడా కొంచెం వేసుకోండి, బ్రౌన్ షుగర్ ఉంటే బ్రౌన్ షుగర్ వేసుకోండి. ఏదైనా స్వీట్ కొంచెం టేస్ట్ కోసం కొంచెం వేసుకోవచ్చు, ఏం ప్రమాదం ఏమీ లేదు. మీరు తేనె వేసుకుంటే మంచిదంటే తేనె కూడా స్వీటే, షుగర్ కూడా స్వీటే, బెల్లం కూడా స్వీటే, ఏదైనా పటిక బెల్లం కూడా స్వీట్గానే ఉంటుంది. కాబట్టి నేను కొంచెం వేసా, నాకు కొంచెం స్వీట్ ఇష్టము కాబట్టి నేను కొద్దిగా స్వీట్ వేసుకుంటా. కొంతమందికి తక్కువ తాగేవాళ్ళు తక్కువ వేసుకోండి. సో ఇలా మరిగిన టీని చూడండి ఎంత మంచి అరోమా స్మెల్ ఇది. ప్రొద్దున్నే మీరు లేచే టీ కనుక మీరు ఇలా తాగినట్లయితే చాలా యాక్టివ్గా ఉంటారు రోజంతా కూడా. ఓకే, సో మనకి ఇక్కడ టీ రెడీ అయిపోయిందండి చాలా బాగా. ఇప్పుడు తాగడమే. చూడండి కలర్ ఎలా ఉందో. ఇది జస్ట్ ఒక రెడ్ పింకిష్.
మేడం ఇప్పుడు ఆహా, ఎంత స్మెల్ వస్తుంది మేడం. అది ఒకసారి జస్ట్ స్ప్రే చేయండి మేడం.
ఓకే
పైకి వావ్.
ఓకే చూడండి ఇప్పుడు మంచి పింక్ కలర్ వచ్చింది, మంచి స్మెల్ చాలా బాగుంది. అంటే మన రెగ్యులర్ టీ కన్నా ఈ మసాలా అన్ని స్పైసెస్ కరెక్ట్గా వేసాం కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఈ స్మెల్ చూస్తేనే మనకి చాలా యాక్టివ్గా అనిపిస్తుంది, యాక్టివ్ అయిపోతారు మీరు, తాగాల్సిన అవసరం కూడా లేదు. సో తక్కువ పాలు, నీళ్ళు ఎక్కువ, పౌడర్ కూడా మనం టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఏదైనా సరే షుగర్ కానీ ఏదైనా సరే. చూసారు కదండి, this the tea, this a yoga tea, yoga tea అని చెప్పొచ్చు. దీంట్లో పాలు చాలామంది పాలు వేసుకుంటే మాకు లాక్టోస్ టాలరెన్స్ ఉందండి కాబట్టి మేము పాలు వేసుకోకూడదు అని పాలు వాడరండి. కానీ వాళ్ళు కూడా కొంచెం మోతాదులో వాడితే, ఎందుకంటే ఈ స్పైసెస్ అన్నీ ఉన్నాయి కదా, ఈ తక్కువ పాలు మీకు ఏది కాదు, ఏమీ పర్వాలేదు. ఐబిఎస్ ఉన్న వాళ్ళు చాలామంది పాలు మేము వాడమండి, పాలు అంటే మిల్క్ ప్రొడక్ట్స్ వాడమండి అని చెప్తారు కదా, వాళ్ళు కూడా కొంచెం మోతాదు వేసుకుని ఈ టీ తాగొచ్చు. ఈ టీ చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టే కాదు, నేను చెప్పాను మీకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క గుణం ఉంది అని చెప్పి. మనం ప్రత్యేకించి మందులేం వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా సర్క్యులేషన్కి, మన హార్ట్కి, మన బ్రెయిన్కి, మన నిద్రకి, అన్నిటికీ కూడా, డైజెస్టివ్ సిస్టమ్కి అన్నిటికీ కల మనకి ఈ స్పైసెస్తోనే మనం మంచి టీ ప్రొద్దున్న లేవగానే కనుక ఈ యోగా టీ కనుక మీరు తీసుకున్నట్లయితే చాలా చాలా యాక్టివ్గా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు.